అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఇప్పుడు నేను చూపించబోయే ప్రాపర్టీ ఇండివిజువల్ హౌస్ అండి. మనం పడమర ఫేసింగ్ నుంచి లోపలికి వెళ్తూ ఉన్నాము. సో పడమర ఫేసింగ్ కూడా ఒక మెయిన్ డోర్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అదేవిధంగా నార్త్ వైపు ఏదైతే మనకి ఈ విధంగా ఒక ఐదు ఫీట్లో మనకి వెడల్పు గల సందు అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనండి. ఇది నార్త్ డోర్ అనమాట. అయితే ఈ రెంట్కు ఉన్న పర్సన్స్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నార్త్ డోర్ ఎక్కువగా యూజ్ చేస్తా ఉన్నారు.
సో నార్త్ నుంచి మనం లోపలికి వెళ్తూ ఉన్నామండి. మీరు చూసుకున్నట్టయితే ఇది హాల్ అండి. ఈ హాలు మీరు గమనించవచ్చు. వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి డోర్ కూడా మీరు గమనించవచ్చు అనమాట. ఓకేనండి. సో ఇప్పుడు మీకు చూపించబోయేది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూము లోపల పర్సన్స్ ఉండడం వల్ల నేను లోపల చూపించలేకపోయాము. సో మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉండడం జరిగింది అనమాట. ఓకే అండి. ఇది వచ్చేసేసి కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉండదు, కానీ స్పేసియస్గా ఉంటుందండి. ఈ దీనికి వచ్చేసేసి బాత్రూమ్ బయట పక్క అంటే మెట్లు పక్కన ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో అదేవిధంగా ఇది కిచెన్ అండి. ఈ కిచెన్ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంటుంది. పైన కూడా పెట్టుకోవడానికి స్పేసియస్గా ఉందండి. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. ఇది నార్మల్గా వీడియో తీయడం వల్ల మీకు అంత క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు, కానీ మీరు గమనించవచ్చండి ఇల్లు ఏ విధంగా ఉంది, ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేస్తారనేది మీరు గమనించవచ్చు. పైన చూసుకున్నట్టయితే సీలింగ్ పిఓపి కానీ ఏమి లేదండి, ఎంటీగా ఉంది. ఓన్లీ కన్స్ట్రక్షన్ మాత్రం చేయడం జరిగిందనమాట. ఓకేనండి. అదేవిధంగా తూర్పు భాగాన మీరు చూసుకున్నట్టయితే స్టెప్స్, అదేవిధంగా స్టెప్స్ కింద మీకు బాత్రూము, వాష్ ఏరియా ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. ఇది ఈశాన్య భాగం అండి. ఈశాన్య భాగంలో మీకు సంప్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా సంప్కి కనెక్టివిటీగా మోటార్ కూడా ఫిక్స్ చేయడం జరిగిందనమాట. సో ఇది పడమర ఫేసింగ్ అండి. ఇది మనకి చాటపర్రు లొకేషన్లో ఉండడం జరిగింది. ఆ పడమర ఫేసింగ్ అండి. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్, కేవలం ఇరవై ఐదు లక్షలకే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. ఓకేనండి. Thank you so much.